ప్రస్తుత సిరిసిల్ల ఎమ్మెల్యే మరి కేటీఆర్ గారు మరి మెదక్ ప్రజలను అవమానించే తీరుగా, దురహంకారాన్ని చూపెట్టే తీరుగా ఏ వ్యాఖ్యలు చేసిండో మెదక్ ప్రజలు, ఇక్కడ ఉన్న నాయకులు గాడిదలతో సమానంగా పోల్చడం, మరి నువ్వు ఒక సీనియర్ నాయకుని, నీ కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి మాట్లాడేటందుకు. గతంలోనే మొన్ననే ఒక ఏడాదిన్నర కిందనే మెదక్ ప్రజలు అందరం కలిసి కర్రు కలిసి వాత విద్యం మీకు మీ మాజీ ఎమ్మెల్యే గారికి, అయినా ఇంకా మీకు బుద్ధి రావట్లేదు. మరి మీ దురహంకారాన్ని ఇంకా చూపెడుతున్నారు. మరి తెలంగాణని నాలుగు దిక్కుల మరి నలుగురు కలిసి దోచుకున్నారు. పూర్తిగా దోచుకొని తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఇలా మేమున్నప్పుడు గొప్ప చేసామంటారు. 7 లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు. మరి భవిష్యత్తులో కూడా మరి మీకు మరి బీఆర్ఎస్కు ఎక్కడ కూడా పుట్టుక ఉండదు. మరి ఈ విధానాన్ని మీరు మార్చుకోకుంటే భవిష్యత్తులో మేము కూడా అడుగడుగునా మరి అడ్డుకుంటాం మిమ్మల్ని. తప్పకుండా ప్రజాస్వామ్యం మీద మా గౌరవం ఉంది కాబట్టి ప్రజాస్వామ్య పద్ధతిగానే పోతున్నాం. మీ లెక్క గుండాల లెక్క రౌడీ లెక్క చేస్తలేము. మరి తప్పకుండా ఈ పదాన్ని మార్చుకోవాలి. మరి మెదక్ ప్రజలందరూ కూడా మరి మీ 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 వచ్చే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకు సరైన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు.
అన్న లోపలికి పోయి వచ్చినాక ఫోటో దిగుతుంది అట్లనే.
అంటే సారే బయటకు వస్తాడట.
కన్నా నీడ వస్తుంది.
సార్, మెదక్ పట్టణంలో సార్, మెదక్ నియోజకవర్గం చాలా చరిత్రగల నియోజకవర్గం సార్. మెతుకుతోని మెదక్ అయింది సార్. ఇది కాకతీయులు పరిపాలించారు, నైజాం పరిపాలించారు, తర్వాత ఎన్నో ప్రభుత్వాలు ఎంతోమంది నాయకులు పరిపాలించారు. ఎవరిని కూడా మెదక్ ప్రజలని, ఈ ప్రాంత ప్రజలు గాడిదలను ఎవరు సంబోధించలేదు సార్. మన కేటీఆర్ గారు వారి మీటింగ్లో గాడిదలను సంబోధించారు సార్. అది ఒక్క మా మనోభావాలు కాదు, మెదక్ పట్టు కులవృత్తి సార్, గాడిదతో కులవృత్తి ఉంటుంది సార్.
నియోజకవర్గానికి
గాడిదలతో రజకులు వాళ్ళు కూడా వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరు బాధపడుతూ ఉన్నారు సార్ ఈరోజు.
రజకులను హేళన చేశారు.
దయచేసి మా అందరి విన్నపం సార్, చట్టరీత్యా తమరు చర్య తీసుకోవాలని తమరు విన్నపం చేస్తున్నాం సార్.
ఫోన్ ఫోన్
నాన్న మీరు కూడా ఇంకా దూరం.
కొద్ది వెనక వెనక కొద్ది వెనక వెనక కొద్ది వెనక వెనక వెనక.